దాంతోపాటుగా నాగవల్లి అని పేరు రావడానికి మరో కారణం కూడా ఉన్నది. అనేన ముఖం పునాతీతి నాగవల్లి అని. ఇది నోట్లో పడగానే నోరు శుభ్రమవుతుంది, దుర్వాసన పోతుంది, దంతాలు పవిత్రమవుతాయి. తమలపాకులు అప్పుడప్పుడు కంఠంలో పడితే శ్లేష్మం తగ్గుతుంది. ఆయుర్వేదంలో లేత తమలపాకుల్ని పొద్దున్నే చాలా లేతగా ఉన్నదానికి కొంచెం తేనె రాసి పొయ్యి మీద గోరువెచ్చ చేసి తింటే రోజు పొద్దుటిపూట సూర్యోదయ సమయానికల్లా ముఖం కడుక్కున్న వెంటనే ఒక లేత తమలపాకు తేనె రాసి కొద్దిగా వేడి చేసి తింటే చూడండి మీకు కఫం పర్రం తెగిపోతుంది. అదేంటో కానీ కొంతమంది వద్దన్న దిక్కుమాల కొబ్బరి తెగవాడతారు. అరే బూరిల్లో కూడా కొబ్బరికాయ, అది ఒక యోగం. అలాంటివి తిన్నప్పుడు మన గొంతుకి ఇబ్బంది వస్తుంది చూశారు. అప్పుడు ఈ తమలపాకు గొప్ప వైద్యంగా ధన్వంతరి ఆయుర్వేదంలో చెప్పాడు. అనేక కారణముల చేత శారీరక ఆరోగ్యానికి, ముఖ పవిత్రతకి, నామస్మరణ స్వచ్ఛతగా రావడానికి ఈ నాగవల్లి దళాలు ఉపయోగపడతాయి. అందుకే అవంటే నాకు ఇష్టము అని హనుమంతుడు పరాశర సంహితలో చెప్పుకున్నాడు.